ఈ శీతాకాలంలో వచ్చే మనకి సీజనల్ వ్యాధులైన కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, అదేవిధంగా స్కిన్ డిసీజెస్ నుంచి చాలా మనకి ఉపశమనం కలిగించే ఈ నువ్వుల లడ్డులో ఐరన్, కాల్షియం, జింక్ అనేవి చాలా పోషకాలు ఉంటాయండి. అలాంటి నువ్వుల లడ్డుని చాలా సింపుల్ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. పిల్లలకు కూడా ఎముకల బలానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. జ్ఞాపశక్తి పెరుగుతుంది, బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది. ఇలా చాలా ఉన్నాయండి చెప్పాలి. కానీ ఫస్ట్ దీనికి ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ అనేది నేను చెప్పేస్తాను. నువ్వులను అయితే ఈ కప్పు కొలతతో నేను నేను చూపిస్తున్నాను చూడండి. ఇది దీంతోనే అన్నీ ఉంటాయి మనకి కొలత అనేది. ఫస్ట్ నువ్వుల్ని ఇలాగా లో ఫ్లేమ్ మీద కొంచెం కలర్ వచ్చి చిటపట్లాడేంత వరకు వేపుకోవాలండి. తర్వాత ఈ నువ్వుల్ని పక్కకు తీసేసుకొని పల్లీలు వేసుకోవాలండి. అదే కప్పుతో మనము అన్నీ లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. మీడియం కానీ హై ఫ్లేమ్ మీద కానీ అసలు వేపకూడదు. అన్నీ లో ఫ్లేమ్ మీద మనకి వేగాలి. చూసారు కదా, పల్లీలు కూడా వేగాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు మనం కొన్ని బాదం వేసుకోవచ్చు. నేనైతే బాదం వేస్తున్నాను. కొంతమంది పిస్తా, కాజు అలా చాలా వేస్తారు. నేనైతే బాదం వేస్తున్నాను. అవి కూడా వేసుకుంటే ఇంకా బెనిఫిట్ ఉంటుందండి. ఇలా ఈ బాదము పల్లీలు ఇలా కలర్ మారి లోపల మనకి బాగా ఫ్రై అయ్యి పగలాలి. ఇలా పల్లి పగులుతూ ఉండాలి. అప్పుడు మనకి బాగా వేగినట్టు. ఇలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీని మీద కొంతమంది స్కిన్ అనేది తీసేస్తారు. స్కిన్ స్కిన్ ఏం తీయనవసరం లేదండి. పైన పల్లీలకి దాంట్లో కూడా మనకి వేస్ట్ అనేసి అది తినకూడదు అనేసి ఏమీ లేదు కాబట్టి దానిపైన ఉన్న లేయర్తోనే మనము దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాం. మొత్తం చల్లారిపోవాలండి. ఇదంతా చల్లారిపోయి ఇలాగా మనకి బాగా వేగి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో తీసేసుకుందాం. ఇలాగా మొత్తం అన్నీ ఒకే దాంట్లో పట్టవు కాబట్టి హాఫ్ ఆఫ్ చేసుకొని నేనైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇవి మనము మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే మనం మిక్సీ పట్టకూడదండి. ఇలా కొంచెం బరక బరకగా ఉంటే తిన్నప్పుడు కూడా నువ్వులు అనేది తగిలి చాలా బాగుంటుంది నోటికి. ఇది ఇలాగా మనం కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఏ కప్తో అయితే నువ్వులు పల్లీలు తీసుకున్నామో అదే కప్తో బెల్లం తీసుకోవాలి. ఇలాగా ఈ కప్పు కొలతతో అయితే మనకి బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్నెస్ కొంచెం తక్కువే తీసుకోవాలి, అంటే మనకి తగ్గించండి క్వాంటిటీ అనేది. నేను సగం సగం వేసుకున్నాను కాబట్టి అందులో సగం బెల్లం, ఇందులో సగం బెల్లం వేసుకుంటున్నాను. ఇదంతా మొత్తం మిక్సీ మిక్సీ పట్టేసుకొని ఇలాగ మనం చూసుకోవాలి. మనం మిక్సీ పట్టినప్పుడు పల్స్లో తిప్పాలండి. ఎక్కువ మిక్సీ ఒక్కసారిగా చేసేస్తే ఉండనేది అయిపోతుంది. చూసుకుంటా ఆఫ్ చేసి ఆన్ చేసి మనము చూసుకుంటా మనం మిక్సీ పట్టాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేయాలి. బెల్లం, నువ్వులు, పల్లి అన్నీ బాగా మిక్స్ చేసేసి బెల్లం వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలండి. దీంట్లో కొంచెం నెయ్యి అనేది వేస్తున్నాను. నెయ్యి అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నెయ్యి వేయకపోయినా ఉండ అనేది చుట్టుతుంది, దీనికి ఉండ అయిపోతుంది. నెయ్యి అయితే కొంచెం పిల్లలకి నచ్చుతుంది కాబట్టి నేను ఇలా నెయ్యి వేసుకొని దీన్ని ఉండలుగా చుట్టుకున్నాను.
ఇలాగా ఉండలుగా చుట్టుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. నెయ్యి వెయ్యకపోయినా ఇలాగే వస్తుందండి, కానీ కొంచెం టేస్టీగా కమ్మగా ఉంటుందని నేను ఈ విధంగా చేస్తున్నాను. మీరు బెల్లం వద్దు పంచదార కావాలన్నా ఇదే క్వాంటిటీలో చేసుకోవాలి. కొంచెం మనకి హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ కావాలంటే ఇలా తయారు చేసుకోవాలి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి.